A P C C chief Y S Sharmila Reddy comments. డీలిమిటేషన్పై దక్షిణాది రాష్ట్రాలది రాజకీయం కాదు, ప్రజల హక్కుల కోసం చేసే పోరాటం. జనాభా ప్రాతిపదికన సీట్లను విభజిస్తే దక్షిణాదికి జరిగేది తీరని నష్టమే. ఉత్తరాది ప్రాబల్యం మరింతగా పెరిగి సౌత్ రాష్ట్రాల ప్రాధాన్యతతో పని లేకుండా పోతుంది. సొమ్ము సౌత్ది, సోకు నార్త్ది అనే పరిస్థితి ఎదురుకాక తప్పదు. డీలిమిటేషన్ పేరుతో లిమిటేషన్ ఫర్ సౌత్లా చేస్తామంటే ఊరుకునేది లేదు. జనాభా ప్రాతిపదికన పునర్విభజనను అంగీకరించే ప్రసక్తే లేదు. కేంద్ర ప్రభుత్వ ప్రస్తుత విధానంతో ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే నూట నలభై మూడు సీట్లకు పెరిగితే దక్షిణాదిలోని తమిళనాడు, కర్ణాటక, ఏపీ, తెలంగాణ లాంటి ప్రధాన రాష్ట్రాల్లో పెరిగే సీట్లు నలభై తొమ్మిది ప్లస్ నలభై ఒకటి ప్లస్ యాభై నాలుగు అంటే నూట నలభై నాలుగు. ఇది కాదా వివక్ష చూపడం అంటే? యూపీ, బీహార్ రెండు రాష్ట్రాలు కలిపితే రెండు వందల ఇరవై రెండు సీట్లు పెరిగితే సౌత్ మొత్తం తిప్పికొట్టిన నూట తొంభై రెండు సీట్లకే పరిమితం. ఇది కాదా దక్షిణ భారతంకి జరిగే అన్యాయం? డీలిమిటేషన్పై దక్షిణాది రాష్ట్రాల పోరాటానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తోంది. ఐక్యంగా పోరాటం చేస్తే తప్ప నియంత మోడీకి బుద్ధి రాదు. ఏపీలో మోడీ పక్షం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మౌనం వహించడం రాష్ట్ర ప్రజలను మోసం చేసినట్లే, ప్రజల హక్కులను కాలరాసినట్లే. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సైతం నోరు విప్పకపోవడం మోడీకి విపక్ష పరోక్ష మద్దతు అని ఒప్పుకున్నట్లే. డీలిమిటేషన్పై రాజకీయాలు పక్కన పెట్టి టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు ముందుకు రావాలి.